నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా sathupalli కాన్స్టిట్యున్సీ kalluru లో ఉన్నాం. సో kalluru పెద్ద కోరుకొండి చెందిన గంగరాజు గారు ఎండి చేసి khammam. సో ఆయన ఎంత ప్రసిద్ధి చెందారో ఇక అందరూ తెలిసిందే, మనం ఆయన గురించి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎవరైనా పేదోళ్ళు ఉన్నారంటే ఇప్పుడు వాళ్ళకేమన్నా అనారోగ్యం ఏర్పడితే వాళ్ళ జేబులో డబ్బులు ఉన్నాయనేది ఏం లేదు, పోయి ఆడ కూర్చుంటారు. ఇంకొకటి, ఎన్ని హాస్పిటల్కి పోయినా వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉండవు. కానీ అదే గంగరాజు గారి దగ్గర పోతే మనకి ఏ జబ్బునా ఒక హాస్పిటల్లో పోతే చాలా డబ్బులు కావచ్చు, కానీ బట్ గంగరాజు గారి దగ్గర పోతే దానికి ఎంత అవసరం ఉందో, ఎన్ని టెస్టులు చేయాలనే ఉద్దేశం దాని వరకే ఆయన గారు చేస్తారని ఒక నమ్మకం ఉంది. అలా నమ్మకం పొందిన డాక్టర్ ఆయన. సో ఎంత త్వరగా ఆయన ప్రజల్లో పేరు తెచ్చుకున్నారనేది మన అందరికీ తెలుసు. ఒక్క khammam జిల్లాలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రాల్లో అండ్ చుట్టుపక్కల జిల్లాల్లో ఆయన పేరు అందరికీ, ఒక ఓన్లీ ఒక ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అనే లేదు, అందరి మనిషి గంగరాజు గారు. సో ఆయన సేవల గురించి ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా kalluru Ambedkar నగర్లో బర్త్డే చేస్తున్నారు. సో ఆయన సేవల గురించి మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తాం. గంగరాజు గారు కొందరివాడు కాదు, అందరివాడు. అందరిలో ఆయన ఆ విధంగా ఆయన గుండెల్లో చిరస్థాయిగా పేదల డాక్టర్గా పేరు పొందారు. కాబట్టి ఆయన గురించి మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నీకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నీలాంటి సేవలు మేము ఉపయోగించుకొని నీ పేరు ఇంకా తలుచుకోవాలని దేవుని ప్రార్థిస్తున్నాను. Thank you అన్న.
పేదల దేవుడు డాక్టర్ వేము గంగరాజు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు kalluru అంబేద్కర్ నగర్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. నిరుపేదల పక్షపాతి డాక్టర్ గంగరాజు సార్కి అందరి తరపున కూడా మేము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అన్న హ్యాపీ బర్త్డే అన్న. నేను ఎప్పుడు నువ్వు డాక్టర్ గారు పెట్టడం రాను, నోటి నోటి నుంచి రాదు, ఎప్పుడు అన్న అన్న అని వస్తుంది నాకు. అన్న నీ సేవలు ఎప్పుడు అంబేద్కర్ గురించి ఎన్నో చూసాం చదివాం, కానీ అలాంటి సేవలు ప్రైవేట్ సొసైటీ సేవలు నువ్వు చేస్తున్నావు అన్న. ఇలాంటి పుట్టినరోజులు నీకు వంద వంద రావాలని మేము కోరుకుంటాం అన్న. ఈ సేవలు మేము అందరం పద్ధతి తలుచుకుని మర్చిపోలేకపోతున్నాను నేను. ఈ సేవలు ఎట్టే ఉండాలన్న. Thank you.
వేము గంగరాజు గారు గత పదేళ్ల మట్టి నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజలకు అండగా, అనారోగ్యంతో వచ్చిన వాళ్ళకి డబ్బు లేకపోయినా కానీ ఏ టైం వచ్చినా కానీ నిద్రలేసి వచ్చి నా వాళ్ళు డాక్టర్ గారు ముందు ముందు ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము.
కృష్ణ, kalluru అంబేద్కర్ నగరు. గంగరాజు గారు పేదల పార్టీ అందరికీ కూడా పని చేసి పదివేలు అంటే పదివేలు కాదని కనుక ఫోన్ చేస్తే ఎంత కడతారంటమే కానీ కట్టట్టు కట్టం అనే మాట ఆయన నోటికి ఎప్పుడూ రాదు. పదివేలు ఉన్నాయంటే ఆ పదివేలుగా వేశారు బిల్లు సార్ అంటే ఎంత కడతారంటే వెయ్యి రెండు వేలు అనేది తీసుకునే వ్యక్తి ఇంతవరకు మా చరిత్రలో కూడా ఏ డాక్టర్ చూడలేదు, ఇక చూడలేము కూడా. గంగరాజు గారు ఎప్పుడు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ ఈ ఈ పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటూ ఉండాలని చెప్పేసి గంగరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వర్గాల ఆశాజ్యోతి, పేదల పెనిధి మన గంగరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పేదలకు ప్రతి ఒక్కరికి కూడా వైద్య సదుపాయం అందించి తక్కువలో అమౌంట్ తీసుకోవటంలో, డబ్బులు తీసుకోవటంలో గంగరాజు గారు చాలా ఇదిగా ఉంటారని ఆ, మరి ఒకసారి గంగరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
డాక్టర్ గంగరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు. నిరుపేదల పాలిట ఆత్మ గౌరవం. గ్రామీణ ప్రాంతాల్లో, రూరల్ ప్రాంతాల్లో ఉన్న నిరుపేదలకు ఇరవై నాలుగు గంటల్లో సహాయం చేసే ఏకైక వ్యక్తి డాక్టర్ గంగరాజు గారు. రానున్న రోజుల్లో ఆ భగవంతుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని కల్పించి వారి కుటుంబానికి మంచి తోడ్పాటునిచ్చి కాన్స్టిట్యున్సీ వైజ్ కాకుండా జిల్లా వైజ్ మూడు జిల్లాలు జిల్లాలు దాటి నిరుపేదలందరికీ సహాయం చేసి చేసే విధంగా ఆ భగవంతుడు ఆయనకి మంచి శక్తిని, జ్ఞానాన్ని, తెలివితేటలు ఇవ్వాలని కోరుకుంటూ.
గంగరాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. పేద ప్రజల్ని ఎంతో ఆప్యాయతగా చూసి వాళ్ళు బాగుపడి బయటకు వచ్చినారు. అలాగనే మా బ్రదర్ కూడా ఆ, గంగరాజు గారి ఆధ్వర్యంలోనే చూపించడం జరిగింది. మాకు కూడా చాలా ఫీజు తగ్గించి ఆ, పంపించడం జరిగింది. మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. గంగరాజు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
గంగరాజు గారు లాంటి డాక్టర్ గారు చాలా మంది ఉన్నారు దేశంలో. కానీ పేద ప్రజల్ని ఏది కుల మత భేదాలకి అతీతంగా చేసి సహాయం చేసి ఎంతో మంది కుటుంబాలను ఆదుకున్న మహానుభావుడు. అందుకని వారు వారన్నా వారి కుటుంబం అన్నా మాకు చాలా గౌరవం. ఈ మధ్యనే మా నాన్నగారు బాగలేకపోతే నేను డై- డైరెక్ట్ తీసుకొని వెళ్ళాను. ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంటే ఆపరేషన్ వదిలే శ్రీరాములు ఏ చూద్దాము, పర్యవేక్షణలో ఉంచి చేసి ఇప్పుడు మా నాన్నగారు ఏ క్లాస్గా ఉన్నారు. ఆ ఫీజు తగ్గింపు ఎక్కింపు అనేది పక్కన పెడితే అందరికీ దోశలు కాబట్టి తీసుకెళ్తాడు. చాలా దేవుడితో సమానం.
పేదల పెన్నిది, పేద ప్రజల గుండెల్లో నిరంతరం సేవలో భాగంగా పేద ప్రజలకు సేవ చేస్తున్న డాక్టర్ వేము గంగరాజు గారి జన్మదిన సందర్భంగా ఈరోజు kalluru అంబేద్కర్ నగర్లో ఈ యొక్క జన్మదిన వేడుకలను అంగరంగ వైభవంగా జ- నిర్వహించడం జరిగింది.
మనకి దేవుడి లెక్క khammamలో మనకు అడ్డా లేదు, మనకు వరమే. ఆయన సేవలో మనకు నిరంతరం ఉండాలని కోరుకుంటూ.
గంగరాజు గారు
అంటేనే ఒక దేవుడు.
అంటే మన ఈ ప్రాంతాన వెలిసినటువంటి ఓ గొప్ప వైద్యుడు, మానవతామూర్తి. అలాగే నా దృష్టిలో అయితే ఆయన దేవతలకి వైద్యుడు ధన్వంతరి. కానీ ఇక్కడ ఉంటాయి కాబట్టి ఆ- ఆ గంగలాగానే ఇతని యొక్క సేవలు, ఇతని యొక్క మానవతా దృష్టి, మానవతా వాదం ఎల్లవేళలా కూడా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుడిని కోరుకుంటూ.
Returns of the day. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నీకు దేవుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నీలాంటి సేవలు మేము ఉపయోగించుకొని నీ పేరు ఇంకా తలుచుకోవాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
గంగరాజు గారు many more happy returns of the day. ఇలాంటి పుట్టినరోజులు మళ్ళీ ఎన్నో జరుపుకోవాలని.
పేదల పెన్నిది, ఆపద్బాంధవుడు అయినటువంటి డాక్టర్ వేము గంగరాజు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇంకా నిండు నూరేళ్ళు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో జీవించి ఎంతోమంది పేదలకు మీ వంతు సేవా కార్యక్రమాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.